Hi guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel Hand Gardens. ఈ వీడియో కనుక మనము ఈరోజు అందరూ బ్యాక్ కటింగ్ అంటే ఏంటి అని అడుగుతున్నారు కదా, సో దానికోసమే ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. సో మెయిన్ ఏంటంటే బ్యాక్ కటింగ్ ఏంటంటే ఎప్పుడైనా కూడా వర్షాల వల్ల కానీ వాటర్ ఎక్కువ అవడం వల్ల కానీ వెజిటేటివ్ గ్రోత్ ఎక్కువ తిరుక్కున్నప్పుడు మనము అది చెట్టు పంట పట్టే టైము దాటిపోతుంది అన్నమాట. అంటే అది వెజిటేటివ్ గ్రోత్ తిరుక్కున్నట్టు ఫ్లవరింగ్ అనేది ఇనిషియేట్ అవ్వదు. సో అది ఇన్బ్యాలెన్స్ అవుతుంది. సో అలాంటి టైంలో మనం ఏంటంటే ఇగుర్లు గిచ్చిచ్చడం కానీ ఇలాంటివి చేస్తాం ఫస్ట్ తోటలు. అదే ఇట్లా టూ మచ్గా గ్రోత్ అయినప్పుడు మాత్రమే మనము దీన్ని బ్యాక్ కటింగ్ చేస్తాం. బ్యాక్ కటింగ్ అంటే ఏంటంటే ఏదైతే ఎగురున్నాయో అవన్నీ క్లీన్ చేస్తే మనకు చెట్లు పూత రాదనుకునే కొమ్మల్ని దాంతోపాటు వాటర్ సోర్స్ని రిమూవ్ చేస్తారు. చూసారా, ఆయన లోపలికి దూరి మరీ చేస్తున్నాడు. సో ఇక్కడ ఒకటే చెట్టుకి ముగ్గురు చేస్తున్నారు. అది మా అందుకోసమే ఈ తోటలో ఏంటంటే వాళ్ళు ఓవర్గా వాటర్ పెట్టేశారు. అది కూడా చూడండి, నలుపు అయితే తగ్గలేదు. ఓవర్గా వాటర్ పెట్టేసరికి ఇబ్బంది పడుతున్నారు. సో పంట పట్టుకోవాలంటే వాళ్ళు బ్యాక్ కటింగ్ చేయాలన్నమాట. సో దానికోసమే నేను మామూలుగా చేయించాను. సో ఇట్లా ప్రతి పుల్లని అంటే మామూలుగా ఏదైతే వెజిటేటివ్ గ్రోత్ ఎల్లో ఇష్యూ ఉన్న ఆకంతా అంటే కొత్త ఈగుర్లన్నీ కూడా నీట్గా టచ్ చేస్తారు. టచ్ చేసినప్పుడు మాత్రమే మామూలుగా పంట పట్టుకోవడానికి వీళ్ళకి ఛాన్సెస్ పెరుగుతాయి అన్నమాట, బ్యాక్ ఫిల్ అయ్యి ఉండేది కూడా. సో అది ఇట్లా క్లీన్ చేసుకున్నప్పుడు మనకు నీట్గా తోట అనేది మళ్ళీ పంట రావడానికి మనం ఖర్చు తగ్గించుకోవడానికి ఉంటుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇతరులు స్ప్రే చేసి ఉంటాం కదా, దీనికి సెకండ్ టైం ఇతరులు స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆకంతా కూడా కొత్త ఆకే చూడండి. సో అంతా రాలిపోయింది. సో ఇట్లా ఇష్యూ అయినప్పుడు మాత్రం మనం ఇట్లా చేసుకోవాలి. ఇది మామూలుగా చిక్బలాపూర్ దగ్గర, సారీ బాగేపల్లి దగ్గర తిమ్మంపల్లి. సో ఫార్మర్ ఇబ్బంది పడ్డాను అనమాట. ఇక్కడ చూడండి నీట్గా ఎట్లా తీస్తున్నారు అనేది కూడా కనిపిస్తుంది మనకి. ప్రతి ఎగురు వచ్చిన కొమ్మనల్లా టచ్ చేస్తున్నారు అదండి, అదిగోండి అదిగోండి. సో ఇట్లా టచ్ చేసినప్పుడు చెట్టును ఏదన్నా ఓవర్ గ్రోత్ అంతా కూడా మనకి వెళ్ళిపోతుంది. సో ఆ రకంగా మనం చేసుకున్నప్పుడు మనకు పంట పట్టుకోవడానికి మామూలుగా ఇది ఉంటుంది అన్నమాట. ఇంకా మనం అనుకోవాలంటే ఇట్లా చేయడము వల్ల ఏమైనా ఇష్యూస్ ఉంటాయంటే ఏం ఇష్యూస్ ఉండవు. పంట అంటే ఫుడ్ మామూలుగా అన్ని స్ప్రేస్ కామన్ స్ప్రేస్ అట్లనే చేసుకోవాలి. మనమేమి ఏ స్ప్రేస్ ఆపాల్సిన అవసరం లేదు. ఇంకా ఫ్లవరింగ్ ఇనిషియేట్ అవ్వడానికి కానీ రెగ్యులేటర్ కానీ స్ప్రే చేసుకుంటే మంచిది. ఇది మా గ్రోత్ను కంట్రోల్ చేయడానికి మాన్యువల్ మెథడ్ అనమాట. అంటే స్ప్రే చేయకుండా ఇట్లా కటింగ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. మామూలుగా ఫార్మర్స్ కూడా సక్సెస్ అయ్యారు మల్లాపురం దగ్గర. సో నా వీడియోలో ఆల్రెడీ షేర్ చేశాను. వాళ్ళకి వచ్చినట్టు ఇది కూడా వస్తుంది. ఇవి జైన్ మొక్కలు, అందుకే అంత నలుపు అనిపిస్తున్నాయి. ఇది chandan Reddy వాళ్ళ తోట.
ఏం పూలు వచ్చేదిరా ఫ్లవర్లు అన్నా కూడా అవదు.
సో ఆ అబ్బాయి మిస్టేక్ ఏంటంటే వాటర్ ఎక్కువ పెట్టేశాక ఇట్లా ఇష్యూ అయిందనమాట.
వానకాలం లాగా రాలేదేమే.
సో చూడండి, ప్రూనింగ్ కూడా వీళ్ళు బాగా బీజాపూర్ వాళ్ళు ప్రతి కొమ్మను టచ్ చేస్తే ఇట్లా ఉంటుందన్నమాట. ఇప్పుడు చెట్టు కూడా చూపిస్తాను మీకు ఈ వీడియోలోనే, కటింగ్ చేశాక ఎట్లా ఉంటుందని.
పూలు
సో చూడండి, ప్రతి ఒక్కటి టచ్ చేస్తే పెద్ద సిదుగు కూడా పడదు, కానీ నీకు ప్రతి మొత్తం గాలాడేటట్టు ట్రాన్స్పరెంట్గా ఉంటుంది చెట్టు. అంటే మామూలు మొత్తం గొడుగులో అయిపోతుంది. అది మనం చూస్తున్నాం కదా. ఇవ్వండి, ప్రూనింగ్ చేశాక బ్యాక్ కటింగ్ చేశాక ఇట్లా తయారవుతుంది అన్నమాట చెట్టు.
ये बड़ा निकल
సో చూసారా, మంచి నలుపు మీద ఉంది, ఫ్లవరింగ్ స్టేషన్ ఉండాలన్నట్టు తయారవుతుంది అనమాట.
ఫుల్లారనా?
వీడియోలోకి చూడండి, క్లారిటీగా చూడండి. పెద్ద.